Hi, hello, welcome to International TV news Channel. ఈ రోజు మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండల్ ఏనుగల్లు అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో సర్పంచ్ గారైన తొర్రి పద్మ గారు మనతో ఉన్నారు. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అమ్మా, బాగున్నాము.
Madam, first of all as a sarpanch మీరు విన్ అవ్వడం మాకు ఎంతో సంతోషంగా అనిపించింది. Congratulations madam.
Thank you, thank you.
Okay madam, రాబోయే సంవత్సరాలలో మీ గ్రామ అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
మా గ్రామాన్ని ఒక మండల్గా ఫస్ట్ అభివృద్ధిలో తీసుకురావాలి. నెక్స్ట్ మా దగ్గర ఒకటి వాటర్, వర్షాలు పడ్డప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు మా గ్రామ ప్రజలు. ఆ వాటర్ దాన్ని ఆల్రెడీ నిన్న కొలతలేయడం కూడా జరిగింది. అది ఎస్టిమేషన్ అయిపోతే ఈ 1 ఇయర్ లోపు మళ్ళీ వర్షాలు పడేలోపు దాన్ని మాత్రం అండర్ నుండి వెళ్ళిపోయే పొజిషన్ చేయాలని. ఇంకొకటి ఇందిరమ్మ ఇండ్లు, ఇంతకుముందు 36 ఇండ్లు వచ్చినాయి. ఇంకా 100 నుంచి 150 ఇండ్లు తీసుకొచ్చుకొని మా విలేజ్లో అసలు ఒక పెంకుటిల్లు అనేది కనబడకుండా చేయాలనేది ఒక ఆలోచన ఉంది. దాని తర్వాత ప్రతి ఇంటికి ఏ సమస్య ఉన్నా, సీసీ రోడ్లైనా డ్రైనేజీలైనా చిన్న చిన్నది ఏది ఉన్నా కూడా ఆ ఇంటికి నేను ఒక నాయకురాలుగా కాకుండా సేవకురాలుగా వెళ్తూ పనిచేయాలి. నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకొని అభివృద్ధి బాటలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేది అనుకుంటున్నాను.
ఓకే మేడం, మీ గ్రామంలో ఇప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నాయి మేడం?
సీసీ రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజెస్ ఉన్నాయి, మత్తడి వాటర్ అంటే అవి ఇబ్బందికరంగానే ఉంది. ఇంకా కొన్ని మొన్న వచ్చిన 36 ఇండ్లు కాక ఇండ్లు కూడా కొన్ని గుడిసెలు ఉన్నాయి. అది పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ కలర్ అనేది ఉంటుంది, ఇందిరమ్మ అనే లోగో పెట్టించి మా మంత్రివర్యులను తీసుకొచ్చి గృహప్రవేశం కూడా పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా నా గ్రామాన్ని ఈరోజు ఎలా ఉంది, 5 సంవత్సరాలు ఎలా ఉంది అనేది మీరు వచ్చి అడిగే అంత ఇదిగా చూపించాలనేది అనుకుంటున్నాను.
ఓకే మేడం, యాజ్ ఎ సర్పంచ్గా మీరు విన్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling madam?
చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఇంతకంటే ముందు నా గ్రామ ప్రజలకు ఖచ్చితంగా ప్రత్యేకంగా కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు 2 సార్లు నేను ఓటమి పాలైనా అప్పుడు కూడా నాకు మంచి మెజార్టీ ఇచ్చిండ్రు. వాస్తవంగా 20-30 ఓట్లు అంటే పెద్ద ఇదేం కాదు. ఇది ఒక మండల్ పొజిషన్ విలేజ్. ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్రావు అయితేంది, వాళ్ళ బావగారైన నారాయణరావు అయితేంది, భాస్కర్రావు అయితేంది, ఒకప్పుడు వాళ్ళని చూస్తే చెప్పులు చేతులు పట్టుకుపోయే జనాలు ఈరోజు వాళ్ళకి ఎదురు తిరిగి ఓటేసే స్టేజ్కి నేను తీసుకొచ్చుకున్నా. అది గర్వంగా ఫీల్ అవుతున్నా. నా ప్రజలు వాళ్ళలో నేను మార్పు చూడాలనుకున్న ఆ మార్పు చూసిన ఈరోజు వాళ్ళ డైరెక్ట్ అక్కడ నిలబడి మాట్లాడే పొజిషన్ తీసుకొచ్చుకుంటున్నా. ఇంకా కూడా మార్చుకుంటా. ఎందుకంటే ఎవరో పెడితే మనం తినే పొజిషన్ కాదు ఇది. మనం కష్టం చేసుకుంటేనే బతుకుతూ ఉన్నాం. ఈరోజు ఆయన అసలు నిజంగా కూడా ఒక బీసీ బీసీకి కాదు ఇక్కడ ఎలక్షన్ జరిగింది, ఒక దొరకి ఒక బీసీ బిడ్డకు జరిగిన ఎలక్షన్ ఇది. దాన్ని టార్గెట్గా నన్ను ఎంత ఓడియాలని చెప్పేసి వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా నా గ్రామ ప్రజలు ఖచ్చితంగా నాకు పట్టం కట్టిండు. వాళ్ళకు రుణపడి ఉంటా. ఈ 5 సంవత్సరాలు కాదు, నా జీవితాంతము ఊర్లో ఏ సమస్య వచ్చినా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. కాంగ్రెస్ పార్టీ నుంచే పని చేసుకుంటూ వాళ్ళకి రుణపడి ఉంటాను.
ఓకే మేడం, మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలందరికీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఓటు వేసిన ప్రతి ఒక్కరికి, నా అక్కలకు, చెల్లెళ్ళకు, ఆడపడుచులకు అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఏ ఆపదలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ రోజైనా నాకు ఎనీ టైం ఎప్పుడు మీరు నాకు అక్క అని చెప్పానంటే నేను మీ ఇంట్లో ఉంటా, మీ బిడ్డలా ఉంటా అని చెప్పి నేను ఎలక్షన్ ప్రచారంలో మాట ఇచ్చిన ప్రకారంగానే అదే విధంగా ప్రతి పనిలో నేను ముందుంటా. ప్రతి సమస్యను ఎంత దూరమైనా నాతో గాన ఎడల మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తా, లేదు ఇంకా సీఎం దృష్టికైనా తీసుకెళ్ళడానికి సిద్ధమైతా. ఖచ్చితంగా నేను ఇచ్చిన మాటల ప్రకారము ఇంకా విలేజ్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి, అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళకు తోడుంటాను.
ఓకే మేడం, ఇంకా మా ఛానల్ ద్వారా ఇంకా ఎవరికేమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఇప్పటివరకు అయితే చెప్తాం, పని చేసిన తర్వాత మేము చెప్పినామని మీకు చెప్తాం. చేయించి.
Okay madam, thank you madam. మీలాంటి మహిళను చూస్తే మాకు కూడా ఎంతో గర్వంగా అనిపిస్తుంది. Anyway, congratulations madam, thank you so much.
Thank you, thank you.
So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.
గెలిసినాము యుద్ధము, చల్ కేల్కత్తము. అరే పగలేంది బై, ప్రతీకారమేంది బై, బతుకుతున్న ఈ నేల కోసము, నమ్మినోళ్ళ కోసము పడాలి కష్టము. కాళ్ళ బాధలన్నీ తీరితే గుండెలోన పెట్టుకొని కొలుసుకుంటారే రూపము. ఇంతకన్నా కలుసుకునే లాభం ఏముందిరా ఈ జన్మలోన నాకు, ఎంతకైనా తెగి.
తొర్రి పద్మ అనే నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో. అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువంచనా, రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద.
ఎవరు ఎన్ని శపథాలు చేసినా ఏం చేసినా దానికి నేను వెనుకంజ వేయకుండా గ్రామం
ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు, పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు, పైనున్న అమర వీరులాత్మ మురిసేటట్టు, రెపరెపలాడింది.